వరంగల్ జిల్లా వర్ధన్నపేట ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని medical superintendent doctor K Ramamurthy అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 30 పడకల స్థాయి నుండి 100 పడకల వరకు పెంచామని, ఈ రోజు 2 షిఫ్ట్లో డాక్టర్లు డ్యూటీలో ఉండి రోజు సుమారు 150 నుండి 200 పేషెంట్లను చూస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ డాక్టర్లు చందు, దేవేందర్ నాయక్, రోగులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
సమస్యల మీద ఈ మధ్యన మనకు మీడియాలో రావడం జరిగింది. సరే, ఆ సమస్యల పరంగా మేము తత్వరమే వాటిని వెంటనే స్పందించి సమస్యలు రాకుండా వెంటనే దాని తగ్గట్టు జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరుగుతుంది. 24x7 doctor compulsory available ఉండేట ప్రయత్నం చేసుకుంటున్నాము. పేషెంట్కి కూడా 24x7 డాక్టర్లు వైద్య సలహాలు, వైద్య సేవలు అందించడానికి, ప్లస్ రోజు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల రౌండ్స్ కూడా జరిగి ప్రతి పేషెంట్ దాన్ని మనల్ని అడిగి వాళ్ళ ఆరోగ్య సంబంధించిన సమస్యలని మనము వెంటనే స్పందించి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇంకా చిన్న చిన్న సమస్యలు కనుక ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము డెఫినెట్గా వెంటనే వాటిని సమన్వయంగా మా డాక్టర్ల సమన్వయంతో, మా స్టాఫ్ సమన్వయంతో పరిష్కరించగలమని కోరుతున్నాము. వర్ధన్నపేట సామాజిక ఆరోగ్య కేంద్రం గత సంవత్సరం నుంచి 30 పడకల నుంచి 100 పడకలకి అప్గ్రేడ్ అయింది. అప్గ్రేడ్ అయినప్పటి నుంచి మనము స్టాఫ్ కూడా, డాక్టర్లు కూడా మాకు వరంగల్ డిస్టిక్లో తెలంగాణ వైద్య విధాన పరిషత్ సంబంధించి ఒకటే హాస్పిటల్ ఉండే. అంతకుముందు నర్సంపేట కూడా ఉండే మనకు డిస్టిక్ హాస్పిటల్. అది కాస్త టీచింగ్ హాస్పిటల్ హ్యాండ్ ఓవర్లో పోవడం వల్ల ఇప్పుడు వర్ధన్నపేట మాత్రమే ఇప్పుడు మన డిస్టిక్ హాస్పిటల్కి కన్సిడర్ చేయాల్సి వస్తుంది. దీనికి మా సూపరింటెండెంట్ డాక్టర్ రామ్మూర్తి గారు రీసెంట్గా ఆగస్టులో జనరల్ ట్రాన్స్ఫర్స్ ఉద్దేశం పరంగా మనకు ఖమ్మం నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ రావడం జరిగింది. సార్ వచ్చినప్పటి నుంచి 100 పడకల ఆసుపత్రిని చాలా బాగా అభివృద్ధి చేస్తున్నాము. ఇక్కడ మనకు మిగతా స్పెషాలిస్టులు కూడా అందరూ almost gynaecology, paediatricians, surgeon, ENT surgeon, ortho, dental plus physiotherapy patient డాక్టర్లు కూడా ఉన్నారు. ఇక్కడ వచ్చినప్పటి నుంచి మనం పైన వార్డు, మనం అంతకుముందు నిరుపయోగంగా ఉన్న పైన వార్డు ఓపెన్ చేసుకొని ఇలా బెడ్స్ వేసుకొని 30 బెడెడ్ హాస్పిటల్ని మనం ఆల్మోస్ట్ మనకు గవర్నమెంట్ నుంచి మనకు ఉన్న పడకలతోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 70 పడకల ఆసుపత్రిగా మనం మెయింటైన్ చేస్తున్నాము. రెగ్యులర్గా మనకు 150 నుంచి 200 మంది ఓపీ వస్తుంటారు. ఆల్ స్పెషాలిటీస్టు రెగ్యులర్గా 70 నుంచి 80 నుంచి మనకు అడ్మిషన్స్ ఉంటాయి. వాళ్ళందరికీ రోజు మనము డైట్ పరంగా ప్రభుత్వం ఇచ్చే డైట్ రెగ్యులర్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ మధ్యాహ్నం లంచ్, ప్లస్ ఈవినింగ్ డిన్నర్ రెగ్యులర్గా వస్తుంది. దాన్ని ఎప్పుడూ మేము పర్యవేక్షిస్తూ వాళ్ళకు సరిగ్గా నిబంధనల ప్రకారము డైట్ పోతుందా లేదో కూడా రెగ్యులర్గా మేము మా ఆర్ఎంఓ, మా డాక్టర్లు అందరం రెగ్యులర్గా చూస్తుంటాం. ప్రతిరోజు ఇద్దరు డాక్టర్లు మనకు డ్యూటీలో ఉంటారు. ఒక స్పెషలిస్ట్ డాక్టర్, ఒక రెగ్యులర్ డాక్టర్ డ్యూటీలో 24 డ్యూటీలో ఉంటారు. పోస్ట్ మార్టం కూడా రెగ్యులర్గా జరుగుతుంటాయి. ఇక్కడ ఎమ్మెల్సీలు చేస్తుంటాం. డెలివరీలు రోజుకి 2 నుంచి 3 డెలివరీలు కంపల్సరీ అవుతుంటాయి. సెక్షన్లు కూడా చేస్తుంటాం మనం. పీడియాట్రిషియన్ సంబంధించి పిల్లలకు సంబంధించి న్యూబార్న్ బేబీకి సంబంధించి ఒక స్పెషల్ వార్డు ఇక్కడ ఉంది. దానికి సంబంధించి 7 నుంచి 8 మంది పీడియాట్రిషియన్ మన దగ్గర పనిచేస్తున్నారు. మన ప్రభుత్వం ఈ మధ్యన స్ట్రిక్ట్గా ఉన్న బయోమెట్రిక్ అటెండెన్స్ కూడా మనం పాటిస్తున్నాము. ప్రతి డాక్టరు మార్నింగ్ 9 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోయేటప్పుడు, వచ్చినప్పుడు ప్లస్ పోయేటప్పుడు తప్పనిసరిగా బయోమెట్రిక్ అటెండెన్స్ వేసి పోవాల్సి వస్తుంది. అందరూ వస్తున్నారు, డాక్టర్లు అందరూ వస్తున్నారు, సమర్థవంతంగా పనిచేస్తున్నాము. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి మనం డిస్టిక్ ఆఫీస్ కలెక్టర్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది ఆల్రెడీ. ప్లస్ అందరూ ప్రజలు వచ్చి అందరి ఈ స్పెషలిస్టుల సేవలన్నింటినీ మనం వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Medical superintendent, area hospital, Wardhannapet. ఈ 100 పడకలు అయిన తర్వాత దీంతో పాటు ఆల్రెడీ 24 మంది డాక్టర్లు ఇక్కడ ఉన్నారు. ఈ నర్సంపేట ఆసుపత్రి కొత్తగా మెడికల్ కాలేజీ కావటం వలన అక్కడ నుంచి కూడా ఒక 15 మంది డాక్టర్లు రావటం జరిగింది. మొత్తం కలిపి 40 మంది డాక్టర్లు వివిధ స్పెషాలిటీలో అందరూ పనిచేస్తున్నారు. నేను వచ్చిన తర్వాత వీళ్ళందరినీ కలిపి 2 పూట్ల షిఫ్ట్గా వేసుకుంటూ అన్ని సేవలు అందించడానికి ప్రయత్నం జరుగుతుంది, చేస్తున్నారు. మాకు ఒకటే ఒకటి కొరత ఏంటంటే ఒక గైనకాలజిస్ట్ ఒక్క మేడం గారు ఉండటం వల్ల కొద్దిగా ఇబ్బందికరంగా అవుతూ ఉంది. ప్రభుత్వం వారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది, కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది, అప్లికేషన్స్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళు అది ప్రయత్నం జరుగుతుంది ఇంకా.